సారా ఉద్యమం మొదలైన నెల్లూరు జిల్లాలో మొదలైంది అక్షర ఉద్యమం మొదలైన నెల్లూరు జిల్లాలో మొదలైంది చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి పొదుపు లక్ష్మి ఉద్యమం మొదలైన అది నెల్లూరు జిల్లాలో మొదలైంది ఇవాళ జరిగేది నెల్లూరు జిల్లాలో ఇవాళ మరొకకి మొదలైంది రాజకీయ ఉద్యమం ప్రజాస్వామ్య పరిరక్షణకి ఇవాళ నెల్లూరు జిల్లానే దానికి ముందు నాంది పలికింది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముగ్గురు శాసనసభ్యులు జగన్ రెడ్డిని తిరస్కరించి చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీలో నడవ నడవడానికి ముందుకు వచ్చింది కూడా నెల్లూరు జిల్లా కాబట్టి నెల్లూరు జిల్లా యొక్క ప్రాధాన్యత చాలా విలువైందని చెప్పి నేను సందర్భంగా మనం చూస్తాను ఇక్కడ నుంచి ఒక్క విషయం చెప్పాలి దేనికి బయటకు వచ్చామో ఆ పార్టీ వదిలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదిలి అంటే గెలిచిన ఆరు మాసాలకే ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో మాఫియా గ్యాంగులు పెరిగిపోయాయి మన ఇక్కడ బెటాలియన్ లోనే నేను మాట్లాడాను పోలీసు ప్రోగ్రామ్ లోనే మాట్లాడాను నెల్లూరే కాదు రాష్ట్రం అంతా మాఫియాలు పెరిగిపోయాయి ఎక్కడ పట్టినా మాఫియాలు అయిపోయాయి ఇది కాదు మన ప్రభుత్వ విధానం అప్పటి నుంచి కక్ష కట్టి వెంకటగిరికి ఏ పని కావాలన్నా ఎత్తి చెత్తపొట్టలో వేయడమే నేను అడిగింది ఏం అడిగాను వాడని నాకేం పదవి ఏమని అడగలేదు వెంకటగిరిలో వంద పడకల ఆసుపత్రి పెట్టండి అని అడిగాను బుట్టలే వేశారు సోమచర్ స్వర్ణముఖి లింకు కాలువ ఇది నాది కాదు నేను బొద్దల గోపాలకృష్ణారెడ్డి ఆనాడు ఇవే మంత్రిగా బాబు గారితో పనిచేసిన తుమ్మల నాగేశ్వరరావు అందరం కలిసి రూపొందించిన బాబు ఈ యొక్క సోమచిలా స్వర్ణముఖి లింకు కాలువకి నిధులు ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు బాబు గారి హయాంలోనే తూర్ పాడు రిజర్వాయర్ ఇచ్చి తెలుగు పైన ఉన్నటువంటి వెంకటగిరి దక్షిణి ఏర్పేడు తిరుపతి రేణిగుంట ఇక్కడ వరకు ఉన్న గ్రామాలకి త్రాగునీరు సాగునీరు ఇవ్వండి అంటే అది కూడా బుట్టలు వేస్తారు ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ ఇవ్వండి అంటే గాంధీ బుట్టలు వేశారు ఇక గ్రామ పంచాయతీలో డబ్బులు తినేశారు సముఖుల డబ్బులు తినేశారు మండలాల డబ్బులు తినేశారు ఇది ఎక్కడ అన్యాయమయ్యా వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వండి అని అడిగితే కక్ష నా మీద వెంకటగిరి నియోజకవర్గ ప్రజలని ఇబ్బంది పెట్టిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు అందుకనే బయటికి వచ్చేటువంటి వాళ్ళల్లో మొట్టమొదట బయట అడుగు పెట్టినటువంటి వ్యక్తిని నేనే అని చెప్పి ఇది నేనేదో తప్పు చేశానో నేనేదో మోసం చేశానో అనుకోవడం లేదు సామాన్య ప్రజల యొక్క భవిష్యత్తుకి సరైన మార్గం కావాలంటే భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందని నమ్మకతో ఈ పని చేయడం జరిగింది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయింది సోమచల ప్రాజెక్ట్ కొద్దుకుపోయే పరిస్థితి ఈ రోజు ఒక రోజు చుట్టారు ఏమని అడిగితే ఇబ్బంది లేమంటారు అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది ఇవాళ సోమచల ప్రాజెక్టు అదే పరిస్థితి సోమచల ప్రాజెక్టు లేదే వెంగళగిరికి త్రాగడానికి కూడా మంచి నీళ్ళు కాబట్టి సోమచల ప్రాజెక్టుని పునర్నిర్మాణం చేయాలి పూర్తి స్థాయిలో సోమచల ప్రాజెక్టుని చేయాలి తెలుగు గంగ ప్రాజెక్టుని చేయాలి అప్పుడే ఈ ప్రాంతం సత్యకామ్లం అవుతుంది రైతాంగానికి ఉపయోగపడుతుంది అలాగే కాళహస్తి ఏడు ప్రాంతాలకి తాగునీరు త్రాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ చివరిగా ఒక్క విషయం మాత్రం మీ అందరికీ మనవి చేస్తుంది నాలుగున్నర సంవత్సరాలు అధికార పార్టీలో శాసనసభ్యుడిగా ఉండి అధికార పార్టీతో పోరాటం చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ మీ ముందుకు వస్తున్నాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం జనసేన పార్టీకి అందించండి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కోట్లు గెలవాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి లక్ష్యంతో కలిసి పనిచేద్దాం చేయి కలుపు అని చెప్పి మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటాను జై హింద్ కృషి మాది స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్ మార్కెట్ లో అతి తక్కువ నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ వన్ క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలసిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును ప్రొప్రైటర్ జంపాల ప్రకాష్ సెలబర్ నైన్ ఫోర్ నైన్ త్రీ సెవెన్ త్రీ జీరో ట్రిబుల్ సెవెన్ ఇట్లు మేఘన కన్సల్టెన్సీ శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ సర్వేగంగా అభివృద్ధి చెందుతున్న ముతుకు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు హండ్రెడ్ క్లియర్ డాక్యుమెంట్స్ మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్ మంచినీటి సౌకర్యం ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్ బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు ఫ్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవ కృష్ణ టవర్స్ మూడవ ఫ్లోర్ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ నెల్లూరు ఫోర్ సెవెన్ ఎయిట్ ఫోర్ టూ ఎయిట్ నైన్ వన్ ఎయిట్ సిక్స్